వైకాపాలో అలకలు, పార్టీ మార్పిడులు చూసి తెదేపా జనాలు, సోషల్ మీడియా హ్యాండిల్స్ మహా సంబరపడుతూ ఉండొచ్చు. కానీ టికెట్లు ఇవ్వడం అనేది ఒకసారి ప్రారంభిస్తే ఏ పార్టీకైనా ఇదే పరిస్థితి. వైకాపా అధినేత జగన్ తెలివిగా ముందే ఈ కార్యక్రమం పెట్టుకున్నారు. ఇక్కడ బాబుగారి తెలివి కూడా ఉంది. వైకాపా బుకింగ్ క్లోజ్ అయ్యాక తమ బుకింగ్ ఓపెన్ చేస్తే ఇక జనాలు పక్క పార్టీ కేసి చూసే అవకాశం ఉండదు అన్నది బాబుగారి ఐడియా. కానీ జగన్ టికెట్లు ఇస్తున్నట్లు చెప్పడం లేదు, పార్టీ ఇన్ఛార్జీలుగా నియమిస్తున్నారు. అంటే ఇంకా ఓ తలుపు తెరిచే ఉంది. సరే, ఆ సంగతి అలా ఉంచితే తెదేపాలో అంతర్గతంగా టిక్కెట్ల డిస్కషన్ స్టార్ట్ అయింది. దాంతో అక్కడ కూడా లుకలుకలు ప్రారంభమవుతున్నాయి. తెదేపా ఫైర్ బ్రాండ్ ayyanna patrudu అలిగినట్లు తెలుస్తోంది. తనకు నర్సీపట్నం ఎమ్మెల్యే టికెట్ను, తన కొడుకుకు అనకాపల్లి ఎంపీ టికెట్ను ఇవ్వాలని అయ్యన్న కోరుతున్నట్లు తెలుస్తోంది. కానీ ఈ విషయంలో అయ్యన్నకు బద్ధశత్రువైన ganta srinivasa rao వేరే విధంగా పావులు కదిపినట్లు తెలుస్తోంది. ఓ ఎన్ఆర్ఐను పార్టీలోకి తీసుకువచ్చి ఎంపీగా పోటీ చేయించేలా, లేదు అంటే కొణతాల రామకృష్ణను జనసేనలోకి పంపి ఎంపీగా పోటీ చేయించేలా గంటా పావులు కదిపినట్లు రాజకీయ వర్గాల బోగట్ట. దీంతో అయ్యన్న అలిగి ప్రస్తుతం పార్టీ జనాల ఫోన్కు సమాధానం ఇవ్వడం లేదని తెలుస్తోంది. లోకేష్ మాత్రం బెట్టుగా ఉండగా చంద్రబాబు మాత్రం అయ్యన్నను బుజ్జగించాలని ప్రయత్నిస్తున్నారని రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది.